విజనే లేని jagan రెడ్డికి విజన్ 2047 అర్థం కాదు. నీలాయపాలెం విజయ్ కుమార్ మీడియా సమావేశం.
ఒక 2-3 రోజుల క్రితం మనం రాష్ట్రంలో 2047వ సంవత్సరానికి రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ఉండాలి, అసలు మనము మన భవిష్యత్ తరాలు ఏ విధంగా ఉండాలి, ఆ ఉండాలి అంటే ఈ రోజు నుంచి మనం ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, మన రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోవాలి అనే ఒక రోడ్ మ్యాప్ని 2047 2047 స్ట్రాటజీ డాక్యుమెంట్గా మనం విడుదల చేసాం. చాలామంది వచ్చారు, చాలామంది చూశారు, రకరకాల ఏమంటారు స్టేట్మెంట్లు వచ్చాయి. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, ఇంకా దీని యొక్క ఇంప్లిమెంటేషన్ ఏ విధంగా ఉండాలి, ఇట్లా చాలా డిస్కషన్ జరిగాయి. కానీ అంత పెద్ద డాక్యుమెంటు, చాలా పెద్ద డాక్యుమెంట్ అది. ఒక్కొక్క ఫీల్డ్ క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉండాలి, దాన్ని అంటారు, దీనికి స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి, ప్రతి ఒక్క ఫీల్డ్, ప్రతి రాష్ట్రంలో మన యొక్క జనాభా ఏ ఏ ఫీల్డ్తో అయితే మమేకమై ఉంటుందో ఆ ప్రతి ఒక్క ఫీల్డ్ ఏ విధంగా ముందుకు పోవాలి అన్నంత పెద్ద డాక్యుమెంట్లో రాష్ట్రంలోని ఒకే ఒక్క వ్యక్తికి మాత్రం ఏమీ కనపడలేదంట, అస్సలేమీ కనపడలేదంట. ఏదో సినిమా చెప్పాడు, అస్సలేమీ కనపడలేదు, అస్సలేమీ కనపడలేదంట. వాళ్ళ పత్రిక సాక్షిలో ఇవాళ ఇంత పెద్ద హెడ్డింగ్ వేసుకున్నాడు. మొదటి పేజీలో పెద్ద హెడ్డింగు, దాని గురించి రెండో పేజీలో ఇంకా పెద్దది, విజన్ 27 ఓ డొల్ల డాక్యుమెంట్ జగన్మోహన్ రెడ్డి, విజన్ 2047 2047 ఓ డొల్ల డాక్యుమెంట్ అంట. అసలు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అంటే ఆయన విద్యార్హతలేవో నాకే తెలీదు, ఆయన చాలా దీంట్లో ఫస్ట్ క్లాస్ వచ్చాయని చెప్తుంటారు, ఆయన ఎప్పుడైతే బయటపెట్టలేదు. ఆయన విద్యార్హతలు ఏంటో, దీని గురించి ఇంత లెవెల్లో ఇది ఉంది లేకపోతే ఇది డొల్ల డాక్యుమెంటు అని చెప్పడానికి ఆయన అర్హతలు ఏంటో అనే విషయం పక్కన పెడితే, chandrababu గారు ఇది మొదటిసారి కాదు విజన్ డాక్యుమెంట్ని చెప్పడం. 1998 జనవరి 26వ తేదీనే విజన్ 2020 అంటూ ఒక డాక్యుమెంట్ని ఇచ్చారు. ఆ తర్వాత గవర్నమెంట్లు, టీడీపీ గవర్నమెంట్ వచ్చినా ఇంకో గవర్నమెంట్ వచ్చినా ఇన్వేరియబుల్ విధి లేకన్నా సరే ఆ 2020 డాక్యుమెంట్ని ఫాలో అయ్యారు. ఆ 2020 డాక్యుమెంట్ వచ్చినప్పుడు, విజన్ 2020 డాక్యుమెంట్ 98లో వచ్చినప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక 24, 25 ఏళ్ళ కుర్రోడు, అంతకంటే ఎక్కువ లేదనుకుంటాను బహుశా ఆయన వయసు. ఆ వయసులో ఆయనకి ఆ రోజు ఆ డాక్యుమెంటు కూడా డొల్లా అంటూ చెప్పాడు. 98లో విడుదల చేసిన విజన్ 2020 పనికిరాందంట, వేస్ట్ అంట. ఇప్పుడు 2047 కోసం ఇచ్చిన డాక్యుమెంట్ కూడా పూర్తి డొల్ అంట. సరే, ఆయనకు సాక్షి పేపర్ ఉంది, ఆయన ట్విట్టర్లో బ్లూటిక్ పెట్టుకొని అకౌంట్ తెచ్చుకోగల శక్తి, డబ్బు, దశకం అంతా ఉంది. సరే, వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళు ఫ్రంట్ పేజ్లో బ్యాన్ వేసుకోగలరు, వాళ్ళ సొంత పేపరు వాళ్ళ ఆవిడ నడుపుతుంది, ఆయన వేసుకుంటాడు. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నెక్స్ట్ రాగల 25 సంవత్సరాలకి మన రాష్ట్రం ఎలా ముందుకు పోవాలి అనే ఒక గైడ్లైన్స్ ఇస్తే, ఆ గైడ్లైన్స్లో లేదు ఇంకా ఎక్స్ట్రా ఉండొచ్చు లేదా ఇవి తక్కువ ఉన్నాయి అని చెప్తే అర్థం ఉంటుందేమో అని మొత్తం డాక్యుమెంటే డొల్లా అంటే అసలు డాక్యుమెంట్ గురించి మీకు ఏమన్నా ఐడియా ఉందా? పోనీ 1998లో ఇచ్చిన విజన్ 2020 కూడా పనికిరాంది అంటూ దాదాపు ఒక 5-6 కాలములు పెట్టి ఎనిమిదో వేస్తూ వచ్చారు ఇవాళ సాక్షిలో. జగన్మోహన్ రెడ్డి గారు విజన్ 2020 2020 వల్లనే ఆంధ్రప్రదేశ్లో సైబరాబాద్ అనే ఒక కొత్త